అమ్మా,
ఏంట్రా?
ఈ ఇంట్లో ఏం జరుగుతుందమ్మా?
ఏం జరగట్లేదురా, ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంటున్నాయే.
ఇది ఇప్పుడు పంచా? కొత్తగా ట్రై చేస్తే వాళ్ళు కూడా నవ్వుతారు.
మరైతే మీ డాడీని కూడా కొత్త పెన్నుతో రాయమను.
అన్నయ్యకి ల్యాప్టాప్ కొనిపెడుతున్నారంట కదా?
అవును, వాడు బాగా చదువుతున్నాడు కాబట్టి కొనిపెడుతున్నాడు డాడీ.
అంటే నేను చదవట్లేదా? పదికి మూడు మార్కులు తెచ్చుకుంటున్నా.
మూడు.
మూడు కూడా ముక్కలేని వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, తెలుసా నీకు?
అలాగా చిన్ను.
చాలమ్మా, ప్రతి ఇంట్లోనూ పెద్ద కొడుకు మీదే ప్రేమ ఎక్కువ చూపిస్తారు కదా. చిన్న కొడుకు అంటే ఎందుకు మీకు అంత అలుసు? చిన్నోడనే.
కడుపును పుట్టిన వారు ఎంతమంది అయినా సరే సమానంగా ప్రేమను పంచేదరా తల్లంటే. మాతృత్వంలో చిన్న పెద్ద ఆడ మొగ భేదం చూపించాలని ఏ తల్లికి ఉండదు చిన్న.
అమ్మా.